హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న అప్డేట్ అయితే వచ్చింది. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు తెలుసుకుందాము. భారతదేశంలో దాదాపు కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు అయితే ఉన్నారు. వారి యొక్క జీతాలు, పెన్షన్లు మొదలైనవి పదేళ్లకోసారి సవరించబడతాయి. జీతాలను సవరించడానికి ప్రభుత్వం తరపున వేతన కమిషన్ ఏర్పాటు చేయబడుతుంది. ప్రస్తుతం ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలను ఏడవ వేతన సంఘం ఆధారంగా చెల్లిస్తున్నారు. ఏడవ వేతన సంఘం గడువు డిసెంబర్ ముప్పై ఒకటితో ముగియబోతోంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను ఎనిమిదవ వేతన సంఘం ఆధారంగా పెంచాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం జనవరిలోనే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటును ప్రకటించింది. కానీ ఆ తర్వాత వేతన సంఘం కోసం ఎటువంటి పని జరగలేదు. అన్నింటినీ కూడా నిలిపివేయడం జరిగింది. వేతన సంఘం కోసం నిబంధనలు అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా నిర్ణయించబడలేదు. వేతన సంఘం యొక్క చైర్మన్ కానీ సభ్యులు కానీ ఎవరిని కూడా నియమించలేదు. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లను ఆందోళనకు గురిచేసింది. కేంద్ర ప్రభుత్వం వేతన కమిషన్ పనిని ముమ్మరం చేయాలని వారు నిరంతరం డిమాండ్ చేస్తూనే ఉన్నారు. వారు ప్రభుత్వానికి వివిధ లేఖలు కూడా రాశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం ఎనిమిదవ వేతన కమిషన్ ఏర్పాటుకు సంబంధించిన ఆ నిబంధనలన్నింటినీ కూడా ఆమోదించడం జరిగింది. ఇది కోటి మందికి పైగా వర్క్ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు పెద్ద బహుమతిగా అయితే మారబోతోంది. ఎనిమిదవ వేతన సంఘం తాత్కాలిక సంస్థగా పనిచేస్తుంది. ఇందులో ముగ్గురు సభ్యులు ఉంటారు. ఒక చైర్మన్, ఒక సభ్యుడు మరియు ఒక కార్యదర్శి స్థాయి సభ్యుడు ఉంటారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెంపుదలకు సంబంధించి వేతన సంఘం పద్దెనిమిది నెలల్లోపు సిఫార్సులు ఇస్తుందని ప్రభుత్వం ప్రకటనలో తెలిపింది. దేశ ఆర్థిక వాతావరణం, ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వాలపై ఈ సిఫార్సు యొక్క ఆర్థిక ప్రభావాన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పబడింది. ఇప్పుడు వేతన సంఘం ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపినందున కమిషన్ తదుపరి చైర్మన్ మరియు సభ్యుల్ని ప్రకటించారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి రంజనా ప్రకాష్ దేశాయ్ గారు కమిషన్ గారిని ఆ కమిషన్ చైర్మన్గా అయితే వ్యవహరిస్తారు. అదేవిధంగా ప్రొఫెసర్ పులక్ ఘోష్ మరియు పంకజ్ జైన్ కూడా సభ్యులుగా వ్యవహరిస్తారని ప్రకటించారు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రస్తుత జీతం, పెన్షనర్లకు చెల్లించగల పెన్షన్ మొత్తం, అలాగే చెల్లించబడే కరువు కరువు భత్యం డిఆర్ మొత్తం కూడా దేశంలోని ద్రవ్యోల్బణ రేటును పరిగణలోకి తీసుకొని వారు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నియమిస్తారు. దీని ఆధారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎంత జీతం పెంపు లభిస్తుందో తెలుస్తుంది. ఇక వేతన సంఘం తన సిఫార్సులను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడానికి మరియు ప్రభుత్వం వాటిని ఆమోదించి అమలు చేయడానికి కనీసం రెండు సంవత్సరాలు అయితే పడుతుంది. అయితే ఇక ఉద్యోగులకు మాత్రం జనవరి ఇరవై ఆరు నుంచి, అంటే రానున్న ఒక రెండు నెలల తర్వాత నుంచి చెల్లించాల్సిన బకాయిలన్నింటినీ కూడా చెల్లించబడతాయని చెప్తున్నారు. ఆలస్యం అయినప్పటికీ కూడా ఈ మొత్తాన్ని ఆ మొత్తాన్ని బకాయిల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా చెల్లించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు నవంబర్ నెల అయితే వచ్చేస్తుంది. ఇక డిసెంబర్ రెండు నెలల తర్వాత జనవరి ఒక జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి బకాయిలన్నింటినీ కూడా చెల్లించబడతారని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.